ప్రపంచంలోనే అతిపెద్దదైన ఆధ్యాత్మిక వేడుక mahakumbh mela ముగిసింది. ఇప్పటికీ ఆ వేడుకకు సంబంధించిన అంశాలు వార్తలుగా అందరినీ ఆకర్షిస్తున్నాయి. నెలన్నర పాటు సాగిన ఈ కుంభమేళాకు అరవై రెండు కోట్ల మంది భక్తులు రావటం, పుణ్య స్నానాలు ఆచరించిన సంగతి తెలిసిందే. ఈ కుంభమేళాకు సంబంధించి పలు ఆసక్తికర అంశాల్ని వెల్లడించారు యూపీ ముఖ్యమంత్రి yogi adityanath. కుంభమేళాపై ప్రతిపక్షాల విమర్శలపై ఆగ్రహం వ్యక్తం చేసిన yogi adityanath ఈ వేడుక కారణంగా ఎంతో మంది లాభపడ్డారని చెప్పారు. ఒక కుటుంబం నూట ముప్పై పడవలను నడిపిస్తూ ముప్పై కోట్లు ఆర్జించినట్లుగా చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఇలాంటి ఎన్నో విశేషాలు ఉన్నట్లుగా పేర్కొన్నారు. ఎలాంటి అవాంతరాలు లేకుండానే mahakumbh mela విజయవంతంగా నిర్వహించినట్లుగా పేర్కొన్న యోగి నలభై ఐదు రోజుల్లో ఒక్క నేరం కూడా చోటు చేసుకోలేదని చెప్పడం గమనార్హం. యోగి మాటల్ని విన్నంతనే పుణ్యస్నానాలు ఆచరించే మహిళల ఫోటోల్ని, వీడియోల్ని తీసే అమ్మకాలకు పెట్టిన ఉదాంతాన్ని గుర్తించటం, వారిని అదుపులోకి తీసుకోవటం తెలిసిందే. మరి ఇవేమీ నేరాలు కావా అన్న సందేహం రావటం ఖాయం. mahakumbh mela భారీగా నిర్వహించటం, కోట్లాది మంది భక్తులు వచ్చినప్పటికీ తీవ్రమైన అసౌకర్యం కలగకుండా చేయటంలో యోగి సర్కారు సక్సెస్ అయిన విషయాన్ని అంగీకరించాలి. కాకుంటే ఒక్క నేరం జరగలేదంటూ చెప్పే అతిశయోక్తుల విషయంలోనే అభ్యంతరమంతా.